నమస్తే, మీరు చూస్తున్నది J6 news media. ఇక మరిన్ని వివరాల్లోకి వెళితే
నిజామాబాద్ జిల్లా ధర్పల్లి, సిరికొండ మండలాల్లోని ఆయా ప్రాంతాలలో ప్రస్తుత యాసంగిలో రైతులు సాగు చేస్తున్న వరి క్షేత్రాలను కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు పరిశీలించారు. బోరుబావుల కింద సాగవుతున్న వరి పైరు ఏ స్థితిలో ఉంది, సాగునీటి లభ్యత ఏ మేరకు అందుబాటులో ఉంది అన్న అంశాలను క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపారు. ధర్పల్లి మండలం చెరువుతండా శివారులో ఒడ్డేటి చిన్నసాయిలు, సిరికొండ మండలం పెద్దవాల్గోట్ శివారులో శోభన్ రాజు అనే రైతులకు చెందిన వరి పైర్లు పాక్షికంగా కొంత విస్తీర్ణంలో ఎండుముఖం పట్టడాన్ని గమనించిన కలెక్టర్ అందుకు గల కారణాల గురించి వ్యవసాయ అధికారులను, సంబంధిత రైతులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. కలెక్టర్ వెంట జిల్లా వ్యవసాయ శాఖ అధికారి వాజిద్ హుస్సేన్, ఏ ఓలు బి శ్రీనివాస్ రావు, వెంకటేష్, ఏ ఈ ఓ లక్ష్మీప్రసన్న, తహసీల్దార్ మాలతి తదితరులు ఉన్నారు.
జరిపిన నెల ముందుకు జరిపినాము.
నెల ముందు పోయింది సార్. బోధనతో ఈక్వల్గా బోధన ముందు వెళ్తారు వీళ్ళు, కానీ బోర్లు కూడా ముందే వెళ్ళిపోతుంది.
అవును, నాటేస్తున్నాము, అయినా వెళ్ళిపోతుంది.
ఏంది కారణం ఏంది అంటారు ఇప్పుడు? ఎందుకు ఇంత ఎందుకు పోయింది
గ్రౌండ్ వాటర్ లేక మేడం.
గ్రౌండ్ వాటర్ లేక, వర్షాలు లేక.
గ్రౌండ్ వాటర్? ఏమైనా ఐడియా ఉందా?
ఇక సార్ ఏంటంటే ఒక్కొక్క
సేమ్ వస్తుంది సార్.
సేమ్.
4700, 800 ఆ మధ్యలో వస్తుంది.
అంటే ఈసారి ఏరియా పెరగడం అలా ఏం లేదు.
ఏం లేదు సార్.
వెరైటీ ఏమైనా మారింది ఈసారి? ఎక్కువ ఫైన్ వేసారా?
కోర్సే ఉంటుంది సార్ ఎక్కువ ఇక్కడ.
ఇక్కడ కోర్సే వేసారు ఈసారి కూడా.
ఫైన్ వానాకాలం వేస్తారు సార్ ఎక్కువ.
అది ఓకే. అంటే ఇప్పుడు బోనస్ అది ఇంకో విలేజ్కి వెళ్దాంలేండి. ఇది సేమ్ విలేజ్.
లాస్ట్ స్టేజ్కి వచ్చేసరికి డ్రై అయిపోయింది.
అంటే లాస్ట్ 3-4 సంవత్సరాలు కూడా మీకు రబీ ప్రాబ్లం అయిందా, అవ్వలేదా?
లేదు, ఈ పోయిన సంవత్సరం కొద్దిగా అంత ఏం కాలేదు. ఈ సంవత్సరం మొత్తం శ్మశానం అయిపోయింది. లాస్ట్ పిలకలు వచ్చేసినాయి సార్. ఇక లాస్ట్ స్టేజ్ ఒక 2-3 తల్లు అయితే అయిపోతుంది. మొత్తం వచ్చేసింది. 2-3 తల్లు మొత్తం బోర్ డ్రై అయిపోయింది.
బోర్ డ్రై అయిపోయింది.
వాటర్ లేవు, ఇక వట్టి మోటార్ తిరుగుతుంది.
అంటే మీరు వాటర్ కంటిన్యూస్గా రిలీజ్ చేసే వల్ల.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ J6 news media. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.